డాక్టర్ గారు, ఒబేసిటీ అంటే ఏమిటి? దీన్ని ఎలా వివరిస్తారు?
సో బేసిక్లీ ఇప్పుడున్న డిజీజెస్లో మేము ఎక్కువగా ప్రాక్టీస్ చేసేది sugar, blood pressure, high cholesterol. అయితే వీటిలన్నింటినీ గమనించినప్పుడు దీనికన్నా ముందు ఒక ప్రక్రియ జరుగుతుంది బాడీలో, అదే ఊబకాయం. సో ఒబీసిటీని కూడా ఒక మెడికల్ కండిషన్గా కూడా మనం కన్సిడర్ చేయాల్సిన పరిస్థితి. అయితే కొంత ఇన్వెస్టిగేషన్స్ ద్వారా మనకు జరిగింది ఏంటంటే దీన్ని కూడా ఒక క్రానిక్ డిజీజ్ కింద కన్సిడర్ చేయాలి, అంటే దీర్ఘకాల సమస్య, హెల్త్ని ఎఫెక్ట్ చేసే సమస్య కింద కన్సిడర్ చేయాల్సిన పరిస్థితి. అయితే ఒబేసిటీ అంటే జనరల్గా మనం హైలైట్ చేసేది బాడీ మాస్ ఇండెక్స్. సో రఫ్గా మాట్లాడితే body mass index more than thirty. Body mass index గురించి కదా డీటెయిల్గా మాట్లాడదాం, but more than thirty body mass index ఎవరికైతే ఉంటుందో వాళ్ళని ఒబీస్ పీపుల్ అంటాం. సో ఆ కారణంగా ఎవరికైతే ఒబిసిటీ ఉందో, ఎవరికైతే ఊబకాయం ఉందో వీళ్ళల్లో risk of blood pressure, risk of diabetes, risk of మానసిక ఒత్తిళ్ళు, రిస్క్ ఆఫ్ ఆర్థరైటిస్, ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం ఆల్మోస్ట్ హోల్ బాడీని ఎఫెక్ట్ చేసే విధంగా ఈ ఊబకాయం సమస్య తయారవుతుంది. ప్రపంచవ్యాప్తంగా పోల్చుకుంటే మన ఇండియాలో కూడా ఒబేసిటీ చాలా ఎక్కువగా కనపడుతుందని శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. స్టాటిస్టికల్ అనాలిసిస్ డేటా చూసుకుంటే రాబోయే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల్లో ఇప్పుడు ఉన్న ఒబేసిటీ కన్నా ఇంకా ఎక్కువ శాతంలో by about twenty percent twenty five percent obesity పెరిగేదానికి అవకాశం ఉన్నట్టు చేస్తున్నారు. సో అందుకోసం ఒబేసిటీ మీద మనకి ఒక ఐడియా ఉండాలి. దాని ప్రివెంటివ్ మెజర్స్ ఏం చేస్తే బెటర్ అవుతుంది, ఎవరు అట్ రిస్క్ ఉంటారు, ఇలాంటివన్నీ ఆలోచించి ఒబేసిటీ రాకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
డాక్టర్ గారు, ఒక వ్యక్తి ఒబేస్ ఉన్నారు అనేసి ఎలాంటి పారామీటర్స్ ఉపయోగించి చెప్తారు?
సో పారామీటర్స్ మాట్లాడుతున్నప్పుడు బాడీ మాస్ ఇండెక్స్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా మాట్లాడతాం. ఈ బాడీ మాస్ ఇండెక్స్ అంటే చాలా సింపుల్ ఈక్వేషన్. మీకు దీన్ని ఈజీగా యాక్సెసిబిలిటీ, ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నారు కాబట్టి స్మార్ట్ ఫోన్లో గూగుల్లో బిఎంఐ అని కొడితే బాడీ మాస్ ఇండెక్స్ అనేది ఓపెన్ అవుద్ది. దానికి క్యాలిక్యులేటర్ అని ఒకటి ఉంటుంది. మనకు కావాల్సింది ఓన్లీ టూ ఐటమ్స్, ఒకటి హైటు, రెండోది వెయిట్. అవి రెండు ఫీడ్ చేస్తే మనకి బాడీ మాస్ ఇండెక్స్ అనేది ఒక రెఫరెన్స్ నంబర్ అని వస్తుంది. సో ఈ reference number anywhere between seventeen to forty మధ్యన ఉంటుంది.
అయితే ఎవరైతే బిలో సెవెంటీన్ ఉంటారో వీళ్ళని అండర్ వెయిట్ కింద కేటగరైజ్ చేస్తాం. ఎవరైతే సెవెంటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యన ఉంటారో వీళ్ళని normal weight or normal body mass index కింద కన్సిడర్ చేస్తాం. ఎవరైతే ఈ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటారో వీళ్ళని ఓవర్ వెయిట్ కింద కన్సిడర్ చేస్తాం. ఎవరైతే థర్టీ టు ఫార్టీ ఉంటారో వీళ్ళని ఒబీస్ కింద కన్సిడర్ చేస్తాం. సో ఇక్కడ ఈ పారామీటర్స్ కన్సిడర్ చేస్తే ఎవరైతే ట్వంటీ ఫైవ్ అండ్ అబోవ్ అక్కడి నుంచే ఓవర్ వెయిట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఓవర్ వెయిట్ వాళ్ళు చాలా కాషియస్గా ఉండాలి. ఎందుకంటే వన్స్ ఒబీస్ వచ్చారనుకోండి, అంటే ముప్పై నంబర్కి వచ్చేసారనుకోండి, ముప్పై నంబర్కి వచ్చారు అంటే మీకు ఒబేసిటీ వచ్చినట్టే. ఒబేసిటీ వచ్చిందంటే మనం డిస్కస్ చేసుకున్న హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అన్నీ వస్తున్నట్టే. ఇవి చాలా మటుకు నా ప్రాక్టికల్గా నేను గమనించింది ఏంటంటే నాన్ రివర్సబుల్ ఫ్యాక్టర్స్. ఎందుకంటే ఒక్కసారి హెల్త్ ఎఫెక్ట్స్ కనపడ్డాయంటే ఏదో ఒకటి మిగిలిపోవడం, జీవితాంతం దాని గురించి సఫర్ అవడం అనేది జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ ఈ క్రైటీరియాని మనం గమనించుకొని మనం చేయాల్సింది ఏంటంటే ఆ ఒబేసిటీకి వెళ్లకుండా కాపాడుకోవడం. Over weight to obesity transition అనేది మనం స్టాప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలా చేసిన దానివల్ల లాంగ్ టర్మ్లో హెల్త్ రిలేటెడ్ ఎఫెక్ట్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు.
డాక్టర్ గారు, ప్రజెంట్ డేస్లో ఒబేసిటీ కేసెస్ ఎక్కువ అయిపోతున్నాయి కదా, దీని ప్రధాన కారణాలు ఏమిటి?
సో అగైన్ ఇది ఒక పెద్ద ఇష్యూ లాగా తయారైపోయిందండి. మనమేమో ఎక్కువ మొగ్గు చూపించేది ఏంటంటే వెస్టర్నైజేషన్, మోడర్నైజేషన్, వీటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం. మనం అంతా చాలా ఫాస్ట్ అడాప్టేషన్కి వెళ్ళిపోయాం. ఇదివరకు వెస్టర్న్ కంట్రీస్ అంటే చాలా పెద్ద డిమార్కేషన్ ఉండేది. మన ఇండియాకి వెస్టర్న్ కంట్రీస్కి చాలా difference, about twenty years difference ఉండేది. వాస్తవానికి ఇప్పుడు మనం ఈక్వల్గా కంపీట్ చేస్తున్నాం. మన లెవెల్ ఆఫ్ కాంపిటెన్సీస్ కూడా అలాగే పెరుగుతుంది, అలాగే ఆ లైఫ్ స్టైల్ కూడా అడాప్ట్ చేసుకుంటున్నాం. ఈ ఒబీసిటీ అనేది ఒక లైఫ్ స్టైల్ డిజీజ్. సో ఇక లైఫ్ స్టైల్లో ఒబీసిటీకి వచ్చే కారణాలు ఏంటని మనం గమనించుకుంటే మేజర్ మేజర్ ఇష్యూ మనము డైట్ గురించి ఆలోచించాలి. ఎక్కువ శాతం డైట్కి సంబంధించే ఊబకాయం అనేది వస్తుంది. That is number one point. రెండోది యాక్టివిటీ. మనం ఎంత యాక్టివ్గా ఉన్నాం. ఇదివరకు మోడర్నైజేషన్ రానప్పుడు, say about thirty forty years back, మనం ఏది కూడా రిమోట్ కంట్రోల్తో చేయడము, తక్కువ కదలికతో ఆన్ చేయడము, తక్కువ కదలికతో మనం ఆఫీస్కి వెళ్ళిపోవడం ఇలాంటివి జరిగేవి కాదు. ఇప్పుడంతా ఫాస్ట్ మూవింగ్ అయిపోయింది. ప్రతిదీ మనం చాలా త్వరగా రీచ్ అయిపోవాలి, అది ఎటువంటి ప్రక్రియ అయినా అవ్వచ్చు. అలా చేసినప్పుడు ఏమవుద్దంటే మనకి యాక్టివిటీ అనేది లోపిస్తుంది. యాక్టివిటీ అనగా మనము కాళ్ళను ఎంత వాడుతున్నాము, ఎంత నడుస్తున్నాము, ఎన్ని స్టెప్పులు వేస్తున్నాము, this is activity. So activity డెఫినెట్గా తగ్గిపోయింది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం ఫ్యాన్ ఆన్ చేయడానికి కూడా సీట్ మీద నుంచి లేయే పరిస్థితి లేదు. ప్రతిదీ రిమోట్ కంట్రోల్ ద్వారా చేస్తున్నాం కాబట్టి ఈ అడాప్టేషన్ వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది మన హెల్త్ అండ్ వెయిట్. అలాగే గమనించుకుంటే ఈటింగ్ హ్యాబిట్స్ చాలా మారిపోయినాయి. ఇప్పుడున్న ఫ్యాషన్ అండ్ ట్రెండింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం, డిన్నర్ ఎక్కువగా తినడం. అండ్ ఈ కంటెంట్ మీరు చూసుకుంటే, మనం తినే ఆహారం చూసుకుంటే మొత్తం కూడా ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువగా తింటున్నాం. What is processed food అంటే ఈజీగా మనకి షుగర్ లెవెల్స్ పెంచే విధంగా ఉండే ఫుడ్. సో మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ఒకప్పుడు చెరుకు గడ నుంచి కొరుక్కొని చెరుకు తినేవాళ్ళం, ఆ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ మనం చేసుకునేవాళ్ళం. ఇప్పుడు మెషిన్ ద్వారా వచ్చి గ్లాస్లో పోసిస్తే మనం తాగుతున్నాం. సో ఇక్కడ ఏంటంటే the number of calories burned మన దగ్గర ఇప్పుడు చెరుకు గడ తిన్నప్పుడు చాలా ఎక్కువగా క్యాలరీస్ బర్న్ చేస్తేనే ఆ జ్యూస్ మనకు వస్తుంది. ఇక్కడ ఏంటి, మెషిన్లో వేసిన జ్యూస్ని మనం డైరెక్ట్గా తాగుతున్నాం. సో ఇక్కడ ఏమవుతుందంటే క్యాలరీస్ సడన్గా పెరిగిపోతున్నాయి అండ్ బర్నింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. ఎందుకంటే చెరుకు గడ చ్యూ చేయడానికి చాలా క్యాలరీస్ కావాలి, ఆ మజిల్స్ అన్ని వర్క్ చేస్తేనే మనకి అది చ్యూ చేయగలుగుతాం. సో ఇది ఒక సెట్ ఎగ్జాంపుల్. అలా చేసుకుంటూ పోతే చాలా ఉన్నాయండి, చాలా రకరకాలుగా ఫుడ్స్ చూసుకుంటూ పోతే everything is ready to eat and ready to give calories. ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే కన్సంప్షన్ అనేది ఎక్కువైపోతుంది, అంటే క్యాలరీ కన్సంప్షన్ అనేది ఎక్కువ అవుతుంది, బర్నింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. సో ఆ కారణంగా ఏమవుతుందంటే ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ బాడీలోకి వస్తున్నాయి కాబట్టి ఊబకాయం అనేది పెరుగుతూ వస్తుంది. తర్వాత లేట్గా ఫుడ్ తింటున్నారు, హైలీ ప్రాసెస్ ఫుడ్ తింటున్నారు, హై క్యాలరీ ఫుడ్ తింటున్నారు. తినడం వల్ల ఏమవుతుందంటే వెంటనే పడుకుంటున్నారు. పడుకోగానే ఏమవుతుందంటే మీ ఎక్సెస్ ఆఫ్ క్యాలరీస్ ఏ పని లేని కారణంగా అది ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి ఊబకాయానికి దారితీస్తుంది. ఇవి పక్కన పెడితే మానసిక ఒత్తిళ్లు కూడా చాలా పెరిగినాయి. సో మానసిక ఒత్తిళ్లు పెరిగిన కారణంగా కూడా ఊబకాయం వస్తుందని శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. దీంట్లో చాలా రకాలుగా మానసిక ఒత్తిడి ఊబకాయానికి దారితీస్తుంది. అవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుందాం. బట్ ఎసెన్షియలీ ఊబకాయంకి మనకి మనం చేస్తున్న జీవక్రియలకి చాలా కనెక్షన్ ఉంది. మనం లైఫ్ స్టైల్ అడాప్టేషన్ కూడా చాలా మార్పులు తెచ్చుకున్నాం కాబట్టి ఊబకాయం పెరుగుతూ వస్తుంది.